శ్రీమన్మోనమాలిని చిత్త సంకాసిని చిత్కళారూపిణి చిన్మయస్వరూపిణి భక్తమందాకిని పాప సంహారిణి పాదపద్మద్వయేకరీ చాల చంద్రక్కనాల పరమ సంకాసని శాలిని మోహిని డాకిని వేదిని చేదిని ప్రేమతోపాయని రసాధభక్షిణి యక్షిణి రక్షణి పాతాళ లోకేశ్వరి చంద్రమౌళీశ్వరి జగదేక ఈశ్వరి శంకరి హింకార శ్రీకార శ్రీకార రాజరాజేశ్వరి దేవదేవేశ్వరి దైవేశ్వరి పార్వతీ శ్రీబాల సరస్వతి హేమావతి రక్తవస్త్రాధరి రత్న సింహాసన రత్న కేయూరపాణి రత్నాధరి గంగాధరి పన్నగభూషణ పురుహుతన్వేషణి భాషిణి శృంగార భాషిణి అవని లవేణి ఆపాల గోపాల మందందు మందంగ నీయంద మున్బాపి మాయంద మున్ ఇంపొందగా వచ్చి మా కోర్కెలందిచ్చి ఎల్లప్పుడన్ తప్పులన్ మాయందు అంచకే మమ్ములను రక్షింతువే మాయందు శత్రువులను శిక్షింతువే వైరులను శిక్షింతువే. నీ పాటి ఏ పాటి దేవులన్ గొల్వమే మా కండ్ల చూడమే పూజలన్ చేయమే పువ్వులన్ జల్లమే ఆహారములు పెట్టమే పొగడమే హగడమే కాత్యాయని కాళీ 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 ఓంకార కాళీ పటపక్ష కాళీ నాగ పున్నాగ శ్రీ బిల్వనింబ కదంబోలి దంబోలి రంబాది దంబోలి వనవాస కదాదాయి భోగేశదాయి సౌభాగ్యదాయి మాయి ఉమాయి శ్రీ మహాదేవి కులాధారి దేవి కౌమార శృంగార వయ్యారి నీ నామముందీరా కాపాడవే కన్నులను చూడవే వేలేగరవే మాయందు నిలువన్ నానోములిడేర్చవే నేనాడు మాటలన్నాలకించవే ఆభూతు కండములు భక్తి భోజ్యము నలిపిడిన్ పానకములు చక్కరలు ఒక్కలు చక్కగన్ భుజించవే బాగునన్గేటికిన్ నేటికిన్ రాగదేన నైవేద్యముల్ గాబదేసి మన్మల్లో నీరాలిని జాలి ఖడ్గ కేయూర పారన్ బార పారం లంబాటి పే జీరలం బట్టి నీ కిలటుంటురారంగ తిలకంబు వీడంగ నీ కాలి ఎందలన్ గల్ గల్లు మని మ్రోయంగ ఫలపహాయ నీ చేత ఖడ్గంబు మరియంగ నీ పదిహారు హస్తములు ప్రబలింపరావమ్మ మాయమ్మ కల్లమ్మ రుద్రమ్మ భద్రమ్మ వేగమ్మ రావమ్మ నమస్తే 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 నమ.